ఆంధ్రప్రదేశ్లో రాళ్ల రాజకీయం నడుస్తోంది. ఒక్క జగన్మోహన్ రెడ్డి ఎదుర్కొనడానికి కూటమిగా ఏర్పడిన బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ భౌతిక దాడులకు పాల్పడుతోంది అనే అంశాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా ఈ కూటమి సభ్యులు కానీ TDP కానీ జగన్మోహన్ రెడ్డి మీద భౌతిక దాడులకు పాల్పడుతోందా, రాళ్లు రువ్వుతుందా, బస్సు యాత్రలో ఏం జరుగుతోంది ఆంధ్రప్రదేశ్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన దగ్గర జాతీయ అధికార ప్రతినిధి నన్నూరి నర్సిరెడ్డి గారు ఉన్నారు. సార్ చెప్పండి, జగన్మోహన్ రెడ్డి ఒక తీవ్రమైన ఆరోపణలు, ఘాటు విమర్శలు మీ మీద, రాళ్ళు భౌతిక దాడులకు పాల్పడుతున్నారు, రాజకీయంగా ఎదుర్కొనే ధైర్యం లేక అనే ఆరోపణ, ఏం చెప్తారు, మీ సమాధానం ఏంటి?
తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా నారా Chandrababu నాయుడు గారు కానీ ఎన్టీ రామారావు గారు పరిపాలించిన రాష్ట్రంలో శాంతి భద్రతలకు ప్రధానమైనటువంటి ప్రిఫరెన్స్ ఇచ్చేది. మత కల్లోలాలను అణచినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది ఉంది. గతంలో వైఎస్ కుమారుడైనటువంటి రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేసి యథేచ్ఛగా పాదయాత్ర చేసినటువంటి అన్ని అవకాశాలని అన్నీ కల్పించినటువంటి చరిత్ర Chandrababu నాయుడు గారిది. ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఏ ప్రతిపక్ష నాయకుడు ఎన్ని ఆరోపణలు చేసినా ఎన్ని రకాల ఇబ్బందులకు గురి చేసినా కానీ ప్రభుత్వం ముఖ్యమంత్రిగా ఉన్న Chandrababu నాయుడు గారు సజావుగా పాదయాత్రకు సహకరించినటువంటి ప్రజాస్వామ్య Chandrababu నాయుడు గారు. ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చే ముందు కానించి ఈ రాళ్ల దాడి అయినా, కోడికత్తి దాడి అయినా, బాబాయి మర్డర్ చేసినా, ఎన్ని రకాల కార్యక్రమాలు చేసినా తనది మొత్తం కూడా ఇజం, గుండాయిజం, రౌడీయిజాన్ని ఎంచుకొని ఫ్యాక్షన్ మనస్తత్వంతో అవినీతిలో కూరుకుపోయి అక్రమంగానైనా అధర్మంగానైనా రాజ్యాధికార రావాలనేటువంటి లక్ష్యంతో ఇవాళ ఇన్ని రకాల దాడులకు ఎగతెరపం లేనటువంటి ఆరోపణలు కూడా జడవట్లేదు. అతను చెప్పిన దానికి ప్రధానమైనటువంటి వాళ్ళ చెల్లెళ్ళే చెప్తున్నారు, మా తండ్రిని చనిపోయిన వారికి నువ్వు ఎందుకు రక్షణ కల్పిస్తున్నావు, బయట పెట్టమని వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఉండు. తెలుగుదేశం పార్టీకి ఏ రోజు కూడా శాంతి మీద అంటే గౌరవం, ప్రజాస్వామ్యం మీద గౌరవం, రాజ్యాంగబద్ధ పాలన మీద మేము చేసిన కార్యక్రమాలను నమ్ముకొని వస్తాం తప్ప దాడులు చేయవలసినటువంటి అవసరం లేదు. దాడులు చేసి, దౌర్జన్యాలు చేసి, గుండాయిజం చేసి, రౌడీయిజం చేసి, కోడికత్తి డ్రామాలు ఆడి, బాబాయిని హత్య చేసి, తర్వాత ఇవాళ రాళ్ళ దాడి, గురకరాళ్ళ దాడి చేసినా, రేపు ఇంకా ఏ రకాలైనటువంటి కార్యక్రమాలు చేసినా తనకు తానుగా రాజకీయ పబ్బం గడుపుకోవాలనేటువంటి దుర్మార్గమైన ఆలోచన జగన్మోహన్ రెడ్డిది. తన సోదరే చెప్పింది షర్మిల, నేను ఆస్తి అడిగితే నా గొంతు పట్టుకొని నులిమాడు అని. ఇవాళ అతను ప్రజలకు వచ్చి నా అక్కలు నా చెల్లెళ్ళు అంటే వాళ్ళకి ఏ రక్షణ కల్పిస్తాడు? సోదరే ఇవాళ అక్కడ ఉండలేని పరిస్థితి మనటి వరకు, తల్లి అక్కడ ఉండలేని అటువంటి పరిస్థితి, నీ కుటుంబ సభ్యులు స్వేచ్ఛగా నీ ఇంట్లో ఉండలేని పరిస్థితి, నీ రాష్ట్రంలో ఉండలేనటువంటి పరిస్థితి కల్పించిండ్రంటే దానికి నువ్వు సిగ్గుపడాలి కానీ మేము కాదు.
కానీ ఆయన ప్రజల్లో ఒకటే స్పష్టంగా చెప్తున్నారు, రాళ్ళు విసురుతున్నారు, నన్ను లేకుండా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో లేకుండా చేయాలని చూస్తున్నారు, రాజకీయంగా ఎదుర్కొనే దమ్ము ఈ కూటమికి లేదు అని చెప్తున్నారు. నిజమేనా?
రాళ్ళు విసురుతున్నారు కాదు, రాళ్ళు విసిరించుకుంటున్నాడు. ఇవాళ కొన్ని పత్రికలలో మీడియాలలో కొన్ని కథనాలు చూస్తే వాస్తవాలు ఇంకా బయటికి రావాల్సి ఉంది.
మాకు మంది ఇస్తానన్నారు, డబ్బులు ఇస్తానని ఇవ్వలేదు కాబట్టి ఆవేశంతో వేసినట్టు కూడా కొన్ని కథనాలల్లా ఇంకా వాస్తవాలు బయటికి రావాల్సినటువంటి ఉంది. నువ్వు వేపించుకోవడంలో కూడా నేర్పరివి. నువ్వు ఇటువంటి డ్రామాలు ఆడటంలో నిన్ను మించి నాకు తెలిసి ప్రశాంత్ కిషోర్ కూడా ఇలా కోమాలకు పోయి ఉంటాడు. నేను ఒకటి చెప్తే నాలుగు నటిస్తున్నాడు ఇంద్రనాయన. ఇలా ఎన్టీ రామారావు గారి కాలంలో ఉన్నప్పుడు సినిమాలలో నటులు ఉంటారు, కానీ ఈ నట సార్వభౌములు అన్ని రకాలుగా రాజకీయాలలో జగన్మోహన్ రెడ్డి అంత నటన ఎవరికీ రాదు అనేటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. తాను ఎక్కడికి కూడా ప్రతిదీ నటనే. రోడ్డు మీదకి వచ్చిన నటన, కాలు మొక్కిన నటన, దాడులు చేపించుకున్న నటన, ఏడ్చిన నటన, తుడిచిన నటన, ఆయన నటనల రాజకీయాలలో మించినోడు, నటించి రాజకీయాలు చేయడంలో సానుభూతి పొందడం వల్ల మొదటివాడు ఎవరైనా ఉన్నారు అంటే అదే జగన్మోహన్ రెడ్డి.
రెండు భిన్న వాదనలు వినిపిస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి మీద రాళ్ల దాడి. ఒకటేమో పూలదండలో ఒక వైరు తగిలిందంటారు కొందరు, కాదు నిజంగా రాయి విసిరారు ప్రతిపక్ష పార్టీ అంటారు. ఏది నిజం అని మీరు అనుకుంటున్నారు?
మేము ప్రతిపక్షంలో ఉన్నాం, ప్రభుత్వానికి నీది, ముఖ్యమంత్రి నీది, డీజీపీ నువ్వు, పరిపాలనలో నువ్వున్నావు, ఆఫీసర్లు మీరు, పోలీసులు మీరు, అన్ని వ్యవస్థలు నీ చేతిలో ఉన్నాయి. తర్వాత ఇవాళ నువ్వు బయట పెట్టాలి. ఏది వాస్తవాన్ని చెప్పవలసినటువంటి బాధ్యత ప్రభుత్వంలో ఉన్నవారిలో ఉన్నది, ప్రతిపక్షంలో ఉన్నవారి ఆరోపణలు చేయ కాదు, నీ ప్రభుత్వం కదా. వాస్తవాలు నిరూపించవలసినటువంటి బాధ్యత ముఖ్యమంత్రిగా నీకున్నది, వాస్తవాలు చెప్పవలసినటువంటి బాధ్యత నీకున్నది. ఇప్పటిదాకా అరెస్ట్ చేశామని పేపర్లలో చూస్తున్నాను. అరెస్ట్ అయిన వాడు ఎక్కడ పోయిండు? అరెస్ట్ అయిన వాడు 5 నిమిషాల మీడియాల ముందుకు తీసుకొచ్చి చెప్పే అవకాశం ఉంటే 4 రోజులుగా ఇవాళ వాళ్ళు ఎక్కడ పోయినరో తెలియదు, ఏం చెప్పించాలనుకుంటున్నారో తెలియదు. అందుకనే వాస్తవాలు ప్రజల ముందు ఉంచేటువంటి ఆ క్షణాన ఉంచేటువంటి అవకాశం ప్రభుత్వాధినేతగా నీ మీద ఉంది. ప్రతిపక్షంలో ఉన్న మేము మా మీదనే దాడులు దౌర్జన్యాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ Chandrababu నాయుడు గారి మీద కూడా దాడి జరిగింది, వాళ్ళు ఎవరో కూడా తెలియని పరిస్థితి. ఇవాళ నీ మీద దాడి జరిగితే దానికి బాధ్యత నువ్వు వహించాలి. Chandrababu నాయుడు గారి మీద జరిగినా, పవన్ కళ్యాణ్ మీద జరిగినా, రాష్ట్రంలో ఎవరి మీద దాడినా ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి నీవు, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తున్నటువంటి నీవు దానికి సమాధానం చెప్పాలి, కానీ మేము కాదు.
Why not 175 మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఏపీ రాజకీయ ప్రచారంలో చెప్పుకొస్తున్నారు. ఇది సాధ్యమేనంటారా? ఆ ప్రతిపక్షాలకు మళ్ళీ అక్కడ ప్రతికూల పరిస్థితులా, అనుకూల పరిస్థితులా?
అతను అన్ని రకాలుగా కూడా ఓడిపోతాననే కంక్లూజన్కి వచ్చిన తర్వాత ల్యాండు, శాండు, మైను, వైను దోచుకొని దాచుకున్నటువంటి పరిస్థితి. వేల కోట్ల డబ్బులైనా పెట్టాలి, ప్రజాధనాన్ని లూటీ చేసిన, దౌర్జన్యాలు చేసినా, దాడులు చేసినా, గుండాయిజం చేసినా ఖచ్చితంగా నేను అధికారంలోకి రావాలి అనేటువంటి ఏకైక లక్ష్యంతో ఉండు. దానికి ప్రధాన కారణం అతను అధికారం కోల్పోతే మళ్ళా జైలుకు పోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే తన వేల కోట్ల సామ్రాజ్యాన్ని నిలుపుకోవాలన్నా, తాను జైలుకు వెళ్ళొద్దన్నా, ఎందరు చనిపోయినా, ఎన్ని వ్యవస్థలు నాశనమైనా, ఎంత డబ్బు ఖర్చైనా, ఎందరు దీంట్లో బలి అయినా, ప్రజలు ఎన్ని ఇబ్బందులు కలిగినా తాను ఒక్కడు సేఫ్గా ఉండాలి, తాను జైలుకు పోవద్దు అంటే ఖచ్చితంగా అధికారంలోకి రావాలని మెంటల్గా ప్రిపేర్ అయినటువంటి వ్యక్తి ఏ కార్యక్రమానికైనా వెనకాడడు అనేటువంటి లక్ష్యంతో ఒక రకంగా మీడియాలో 175 అంటూనే నాకు అంత నమ్మకం ఉంది అంటూనే ఇవాళ దాడులు, దౌర్జన్యాలు, గుండాయిజానికి అన్ని రకాలుగా కూడా ప్రిపేర్ అవుతున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అందుకనే ప్రజలారా చైతన్యంగా అండి, ఈ రాష్ట్రాన్ని రక్షించుకోండి, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది. ఈ రాష్ట్రంలో ఇవాళ అన్ని రకాల వ్యవస్థలు పతనమైపోయినటువంటి పరిస్థితులు ఉంది. ఇవాళ ఎవరికి కూడా రక్షణ లేదు, యువతకు రక్షణ లేదు. ఇలా 64 మంది దళితులు హత్యలు జరిగినాయి. దాదాపు 250-20 మంది బీసీ నేతలు హత్యలయ్యినరు. ఇవాళ ఎస్టీలు హత్యలయ్యినరు, ట్రాక్టర్లు వేసి తొక్కిస్తున్నారు, మహిళల మీద దాడులు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి. నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరోల మొత్తం కూడా ఈ రాష్ట్రం పతనం స్పష్టంగా కనిపిస్తుంది. అందుకనే జగన్ వద్దు అనేటువంటి పరిస్థితి జనంకు వస్తుంది కాబట్టి ఏ రకంగానైనా దాన్ని నుంచి తప్పించుకోవడం కోసం ఇటువంటి ఆరోపణలు చేస్తున్నాడు, ఇటువంటి స్ట్రాటజీలు ప్లే చేస్తున్నాడు.
నామినేషన్ల పర్వం కూడా మొదలైంది ఏపీలో. ఎప్పటి నుంచి మీరు ప్రచారానికి వెళ్తున్నారు TDP తరఫున?
ఇంకొక 2 డేస్లోనే మొట్టమొదటిగా ప్రారంభమవుతుంది. ఈ 10 రోజులు కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం, కూటమి గెలుపు కోసం, ప్రజల కోసం, ప్రజా సమస్యల పోరాటం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, అందుకనే పార్టీని గెలిపించడం కోసం మా యొక్క అందరి కూడా సహకారం ఖచ్చితంగా అక్కడ అందించాలని, తెలంగాణ నుంచి కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలు కూడా ప్రచారం చేయాలని, వివిధ రకాలుగా ఏ వంతు సేవ చేయాలో ఆ వంతు సేవ చేయడం కోసం పార్టీ కోసం మేము అందరం ఉన్నదనేది స్పష్టంగా చెప్తున్నాం.
పిఠాపురంలో మీ మిత్రపక్షం పవన్ కళ్యాణ్కి ఎంత మెజారిటీ వచ్చే అవకాశం ఉంది?
అంటే ఇప్పుడు నేను ఆ రాష్ట్రానికి ఇప్పటికీ 2-3 మీటింగ్లే వెళ్ళడం జరిగింది. పూర్తి స్థాయిలో క్లారిటీ లేదు. అక్కడికి వెళ్ళి కొంత వెళ్ళిన తర్వాత జనంతో మమేకమైన తర్వాత స్థానికంగా ఉన్న పరిస్థితులు అంచనా వేసిన తర్వాత ఖచ్చితంగా బ్రహ్మాండమైనటువంటి కని విని ఎరగని మెజార్టీ మాత్రం వస్తుంది అనేది స్పష్టం. ఆ మెజార్టీ ఎంత వస్తుంది అనేది ఈ భవిష్యత్తులో చెప్తాం.
Thank you sir, thank you very much. అది పరిస్థితి. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో రాళ్ల దాడి చేయించుకొని రాళ్ల దాడి ప్రతిపక్ష పార్టీలు చేయిస్తున్నారు అనే అంశాన్ని జగన్మోహన్ రెడ్డి చెప్పుకొస్తున్నారు. కేవలం ఎన్నికల్లో అధిక సీట్లు గెలుపొందేందుకే ఇలాంటి పచ్చి అబద్ధాలు ఆడుతున్నారనే అంశాన్ని నన్నూరి నర్సిరెడ్డి TDP జాతీయ అధికార ప్రతినిధి చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక రాబో సార్వత్రిక ఎన్నికల్లో కూటమికి సానుకూల ఫలితాలు వచ్చే అవకాశం ఉంది అనే అంశాన్ని కూడా ఆయన స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. Camera person Ramakrishna, Harikrishna, Oneindia Telugu, Hyderabad.